ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర పాలన పూర్తి చేసుకుంది. ఈ ఏడాదిన్నర పాలనలో అభివృద్ధి, సంక్షేమం మీద దృష్టి పెట్టడం జరిగింది. రకరకాల సంక్షేమ పథకాలని తీసుకొచ్చారు ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు. అలాగే అభివృద్ధి విషయంలో కూడా పెట్టుబడుల ఆకర్షణ కానీ, లేదంటే మౌలిక సదుపాయాలు, వీటన్నిటి మీద కూడా కొంత కసరత్తు అయితే చేస్తుంది. కానీ ప్రభుత్వం ఆశించిన స్థాయిలో లేదంటే కింద క్షేత్రస్థాయిలో జరుగుతున్న అభివృద్ధి ఏదైతే ఉందో అది ఆ స్థాయిలో రిఫ్లెక్ట్ అవుతుందా లేదా, ప్రభుత్వం మీద ఆ పాజిటివిటీ వస్తుందా లేదా అంటే చిన్న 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 గ్యాప్స్ అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మీద అసలు క్షేత్రస్థాయిలో ప్రభుత్వం మీద ఉన్న ఒపీనియన్ ఎలా ఉంది, ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది, విజయవాడకు సంబంధించినటువంటి అనలిస్ట్ KP Rao గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ప్రభుత్వం మీద ప్రస్తుతం ఉన్న అభిప్రాయం ఎలా ఉంది అసలు?
ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇంకా మొన్నే కదా వచ్చింది ప్రభుత్వము, ఒక 6 నెలలు అయితే 2 సంవత్సరాలు అయితే ఒక క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికైతే Chandrababu Naidu గారు బాగా కష్టపడుతున్నారు. లోకేష్ బాగా ఇంప్రూవ్ అయింది, అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, లీడర్షిప్ కానివ్వండి, యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవటం, వీళ్ళిద్దరూ రెండు కళ్ళులాగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. కానీ వారికి తగిన విధంగా ఆ స్థాయి నుంచి కింద గ్రామ స్థాయి వరకు అదే పందాలో ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ పాలసీలు ఇంప్లిమెంటేషను, ఎగ్జిక్యూషన్ దగ్గర అంతగా సక్సెస్ కావట్లేదు అనేది ప్రజల్లో ఒక అభిప్రాయం ఉంది. అది పోవాలి అంటే మైండ్ సెట్ మారాలి అధికారులది. ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ప్రకారము ఉద్యోగస్తులు ఐఏఎస్ ఆఫీసర్స్ దగ్గర నుంచి విలేజ్ విఆర్ఓ వరకు అదే కాన్సెప్ట్తో పనిచేస్తేనే మళ్ళీ గెలుపుకు అవకాశం ఉంటుంది. లేదంటే ముఖ్యమంత్రి గారిని తప్పుదారి పట్టించి 2019లో కనుక 80% పాజిటివ్ ఉందని చెప్పేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పి ఎట్టా కొంప ముంచారో మళ్ళీ ఈ అధికారుల మీద ఆధారపడితే పార్టీకి నష్టం జరుగుద్ది. ఈ ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీ నడిపిస్తుందా, అధికారులు నడిపిస్తున్నారనేటువంటి విధానంలో ప్రజలు అధికారుల మాట చెల్లుబాటు అవుతుంది, ప్రజాప్రతినిధుల మాట చెల్లుబాటు కావట్లేదు. ఏదడిగినా ఐఏఎస్ ఆఫీసర్స్ ముఖ్యమంత్రి గారి పేషి నుంచి చెప్పాలి, ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి చెప్పాలని చెప్పేసి మంత్రులు చెప్పినా కూడా సరైనగా స్పందించట్లేదని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. అది చాలా దురదృష్టకరం. వాస్తవానికి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా అలా చెప్పరు, అందరినీ బాధ్యతగా వ్యవహరించమని చెప్తారని చెప్పేసి నాకు ఎప్పటి నుంచో తెలుసు. కానీ దురదృష్టకర పరిణామం ఒక గ్లోబల్ క్యాన్వాస్ నడుస్తుంది. ముఖ్యమంత్రి గారు అధికారులతోనే మాట్లాడతారు, అధికారులతోనే రివ్యూ చేస్తారు, అధికారుల మీద ఆధారపడతారు. అందుకే పార్టీకి నష్టం జరుగుతుంది. ఆ నష్టం జరగటం వల్ల కార్యకర్తలు స్తబ్దతగా ఉంటున్నారు, పార్టీలో స్పీడ్ లేదు, పార్టీ కార్యకర్తలకి మోరల్ సపోర్ట్ లేదు, పార్టీ కార్యకర్తలకి అనుకున్న విధంగా సపోర్ట్ రావట్లేదు. ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎంపీల దగ్గర నుంచి వాళ్ళు వాళ్ళ సొంత దుకాణాలు తెరిచి వాళ్ళ అనుభవాలు ఉండే తానా తందానా బ్యాచ్కి, వాళ్ళ గ్రూపులో ఉండే బ్యాచ్లకి వ్యాపారాలు కానీ వ్యవహారాలు కానీ అప్పచెప్పి కాంట్రాక్టులు అప్పచెప్తున్నారు. నిజమైన కార్యకర్త పార్టీ కోసం అప్పులు పాలైపోయి పరువు ప్రతిష్టల కోసం పార్టీని బతికించిన కష్టకాలంలో పార్టీకి నిలబడిన వాళ్ళకి ఈ రోజు వరకు సరి అయిన సహాయ సహకారాలు గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కాదు, 30 to 40% ఈ రోజుకి చేయట్లేదు అనేటువంటి దృక్పథంతో ఈ 30-40% canvass, campaign, mouth canvass it's reflects to 60 to 70%కి వెళ్తే మళ్ళీ గెలవటం కష్టం అవుద్ది. ఎందుకంటే 2004లో ఇదే పరిస్థితిలో పార్టీ కార్యకర్తలందరూ నిశ్శబ్దత అయిపోయేది. ఆ రోజున పార్టీకి గెలవాలనే తపన తాపత్రయ పడలేదు, అదొకసారి నష్టం జరిగింది. 2019లో కూడా అదే నష్టం జరిగింది. కార్యకర్తలకి పార్టీకి గ్యాప్ వచ్చి అధికారులు నాయకత్వాన్ని తప్పుదారి పట్టించేటప్పటికి నష్టం జరిగింది. ఈ జరిగిన నష్టాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారన్నా, ఎందుకంటే గత చరిత్రలో రెండోసారి కంటిన్యూగా గెలవటం జరగలేదు ఈ నాయకత్వం. అలా జరగాలి అంటే గ్రామ స్థాయి నుంచి పార్టీని డెవలప్ చేసుకుని పార్టీ ద్వారా ప్రభుత్వం నడపాలి, ప్రభుత్వం నడవాలి అనే పద్ధతిలో రావాలి. కానీ జన్మభూమి పథకాల్లాగా నెగిటివ్ డెవలప్మెంట్ కాకుండా ప్రజా సమస్యల మీద పార్టీ నిలబడింది, తద్వారా ప్రభుత్వానికి పేరు వచ్చింది, మళ్ళీ గెలవాలి. ఎలా ఉందంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు కొంతమంది పరిస్థితి, ఆ Chandrababu Naidu గారు గెలిస్తే మనం గెలుస్తాం, ఆయన పోతే మనం పోతాడనేటువంటి దృక్పథంతో ఉండటం కూడా ఒక దురదృష్టకర పరిణామం. ఎందుకంటే 1982 నుంచి పార్టీలో ఒక కార్యకర్తగా వెల్విషగా ఉన్న చూస్తున్న అబ్జర్వేషన్స్లో పార్టీలో ఒక 40 సంవత్సరాలు వచ్చేసరికి యుక్త వయసు వచ్చేటప్పటికి అడ్డదారులు దొక్కుతున్నట్టు నాయకులు పార్టీ ఫస్ట్ నేను సెకండ్ అనుకోకుండా నేను ఫస్ట్, నేను ఉంటే పార్టీ ఉండాలి, నేను పోతే పార్టీ పోవాలి, నేనుంటేనే గెలవాలి, నేను లేకపోతే గెలవకూడదు అనేటువంటి ఒక రాంగ్ థింకింగ్ కొంతమంది నాయకుల మీద వచ్చి పార్టీని శల్యసారథ్యం వహిస్తున్నారు. అది చాలా దురదృష్టకర పరిణామం. అధిష్టానం ఇటువంటి విషయాల్లో కొంచెం దృష్టి సారించాలి. మీరు ఎంత అడ్మినిస్ట్రేటివ్గా నెంబర్ 1 సక్సెస్ఫుల్గా ఎంత అభివృద్ధి చేసినా క్రింది స్థాయి నుంచి మీ మీద పాజిటివ్ అనేది లేకపోతే గెలవటం కష్టం. ఫర్ ఎగ్జాంపుల్, హైదరాబాద్ నగరాన్ని బ్రహ్మాండంగా ఇంద్రభవనం లాగా డెవలప్ చేశారు. కనీసం అక్కడ ఎలక్షన్స్లో ఒక సీటు కూడా గెలవాలి. మనం అభివృద్ధి చేస్తే గెలుస్తారు, లేకపోతే సంక్షేమ పథకాలకు దోషి పెడితే కోట్లాది రూపాయలు గెలుస్తారు అనుకుంటే గత ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాల వల్ల వాళ్ళకి ఓట్లు వేయలేదు, తీసుకున్న వాళ్ళు కూడా వ్యతిరేకించారు. రెండో సమతుల్యం, సంక్షేమ పథకాలు ప్రజలకు అందుబాటులోకి రావాలి, ఇటు అభివృద్ధి అందాలి. అభివృద్ధి అనేది ఉంటే అన్ని రకాల ప్రజలకి జీవనోపాధి కలుగుద్ది, అందరూ కూడా ఇటువంటి స్కీముల మీద ఆధారపడకుండా కష్టపడే తత్వం, ప్రొడక్టివిటీ పెరుగుద్ది. తద్వారా ఈ యొక్క డబ్బులు ఎక్కువ సంపాదించుకుంటారు, పేయింగ్ కెపాసిటీ పెరుగుద్ది, పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుద్ది. ఈ ఎప్పుడైతే పెరిగినాయో ఆటోమేటిక్గా ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవుద్ది స్టేటు. ఆ రకమైన లాంగ్ రన్లో ఆలోచించాలి. ఇప్పుడు 1,00,000 కోట్లు పెట్టుబడి తెచ్చి 1,00,000 మందికి ఉద్యోగాలు వచ్చినా, 10 లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చి 10 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినా, ఆ వచ్చిన 10 లక్షల మంది లబ్ధి పొందితే దాంట్లో సగం మంది ఈ పార్టీకి ఓటేస్తారు, మిగతా సగం మంది వేయరు. అది స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. అలాగే మరి మిగతా దాదాపు కోటి, కోటిన్నర కుటుంబాల్లో 10 లక్షల కుటుంబాలకి అభివృద్ధి ఫలాలు అందితే మిగతా 90 లక్షల కోట్ల కుటుంబాల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏమైపోతారు? అందుకని ఓ పథకాల ద్వారానో ఒక అభివృద్ధి ద్వారానో కాకుండా ఓవరాల్గా ప్రభుత్వం మీద పాజిటివ్ ఓటు వచ్చి మళ్ళీ గెలవాలి అంటే విధానాలు ఎవరేమైనా కష్టం కలిగినా ఎవరికైనా ఇబ్బంది కలిగినా క్షమించండి, పార్టీ విధానాలు మారాలి. పార్టీయే సుప్రీం, పార్టీయే ప్రభుత్వం అనేటువంటి కాన్సెప్టు పబ్లిక్లోకి వెళ్ళాలి. అది వెళ్లకుండా అడ్మినిస్ట్రేటివ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి అడ్మినిస్ట్రేటివ్ని మీరు పరిగెత్తితే మీరు వందే భారత్ అంత స్పీడ్గా లోకేష్ గారును Chandrababu Naidu గారు పరిగెత్తినంతగా మిగతా వాళ్ళు ఎవరు పరిగెత్తలేదు. మంత్రులు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, మిగతా పార్టీ ఏదో మిగతా హోదాలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా పరిగెత్తట్లేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తారు, 2 ఎగ్జాంపుల్స్ మా విజయవాడ నగరాలు.
ప్రతి విషయానికి లోకేష్ చంద్రబాబు వైపే ఎందుకు చూడాల్సి వస్తుంది? కేడరు ప్రజలు కానీ సమస్యలు చెప్పుకోవడానికి మనం గత 2 రోజులుగా చూస్తే చంద్రబాబు లోకేష్ పార్టీ కార్యాలయంలో అందుబాటు ఉన్నారు కాబట్టి మనం వచ్చి సమస్యలు చెప్పుకోవాలని ఎక్కడెక్కడో జిల్లాల నుంచి ఇక్కడికి తరలిస్తున్నారు. ఆయా జిల్లాల్లో వాళ్ళకి సమస్యలు పరిష్కారం కావట్లేదా? ఎందుకు అందరి చూపు లోకేష్ చంద్రబాబు మీదే ఉంది?
చాలా దురదృష్టకర పరిణామం. ఇప్పుడే చెప్పాను, పార్టీ డీసెంట్రలైజ్ యాక్టివిటీస్ స్టార్ట్ అవ్వాలి. ఎమ్మెల్యే నియోజకవర్గంలో ప్రాబ్లమ్స్ అని ఎమ్మెల్యేనే చూడాలి, ఎమ్మెల్యేనే బాధ్యత వహించాలి. ఎమ్మెల్యే అసమర్థుడైతే ఆ నియోజకవర్గ ప్రజలు రాష్ట్ర పార్టీ ఆఫీస్కి వస్తారు, లేకపోతే సీఎం గారిని కలవాలి, లోకేష్ బాబుని కలవాలంటారు. ఎందుకు కలవాలి? ఆ ఎమ్మెల్యే బాధ్యతగా తీసుకుని ఆ ప్రజలందరికీ ఆ యొక్క కార్యక్రమాలకు అటెండ్ అయితే పని అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అవ్వకపోతే ఆ ఎమ్మెల్యే రిప్రజెంటేషన్ చేయాలి సీఎం గారికి. అలా జరగకుండా డైరెక్ట్గా బాబు గారు సీఎం గారిని కలవాలి, లోకేష్ బాబుని కలవాలని చెప్పేసి పబ్లిక్ రాష్ట్ర పార్టీ ఆఫీస్కి వచ్చినంతకాలం ఎమ్మెల్యేలు డమ్మీలు అయిపోతారు, ఎంపీలు డమ్మీలు అయిపోతారు. ఇక్కడ కూడా ఎమ్మెల్యేలు, నేను ఈ విషయం మీద గత సంవత్సరం క్రితం పార్టీకి ఒక లెటర్ రాశాను. మీరు గ్రివెన్సెల్ ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు ఎలా గ్రివెన్సెల్ పెట్టారో అలాగే ప్రతి ఎమ్మెల్యే ఆయా కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఆఫీస్లో మండలానికి ఒకసారి ఒక రోజు పెట్టుకుని ఆ మండలానికి సంబంధించి ప్రతిరోజు ఒక గ్రివెన్సెల్ డే పెట్టుకుని ఆ మండలానికి సంబంధించిన రిప్రజెంటేషన్ తీసుకుని అక్కడక్కడ సాల్వ్ చేసే పద్ధతిలో ఉండాలి. అలాగే ఎంపీలు ఉండాలి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క నియోజకవర్గం పెట్టుకోవాలి. అలాగే మంత్రులు కూడా ఆ జిల్లాలో హెడ్ క్వార్టర్స్లో కంపల్సరీ ఒక శనివారం నాడు హెడ్ ఆఫీస్ పార్టీ ఆఫీస్లో ఉండి కార్యకర్తలకు కానీ లీడర్లకు కానీ ఎవరికైనా సరే ఉండాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో నిన్న మొన్న లోకేష్ బాబు గారు 175 నియోజకవర్గాల్లో గ్రీవెన్స్ సెల్స్ మెయింటైన్ చేయాలని చెప్పడం చాలా మంచి పరిణామం. ఇది సీరియస్గా తీసుకుని రాబోయే 3 సంవత్సరాలు పబ్లిక్ అందుబాటులో ఉంటే పబ్లిక్లో పాజిటివ్నెస్ పెరుగుద్ది. పబ్లిక్లో ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉండకపోతే దాని ఇంపాక్ట్ పార్టీ మీద ప్రభుత్వం మీద పడుతుంది. కాబట్టి మీరు గ్రామ స్థాయికి గ్రాస్ రూట్ లెవెల్లో పార్టీ ప్రభుత్వం సమన్వయంతో నడవాలి. కానీ గెలిచేంత వరకు కార్యకర్తలే దేవుళ్ళు అంటారు, గెలిచిన కార్యకర్తను పట్టించుకోవట్లేనటువంటి భావన కార్యకర్తల్లో మొదలైంది. ఇది దీన్ని ఖండించి కార్యకర్తలని మొబిలైజ్ చేసి మోటివేట్ చేసుకోకపోతే దీని ఇంపాక్ట్ ఎలక్షన్స్లో పడుతుంది. నేను 2004లో కూడా ఆ రోజు 6 నెలల ముందే ఓడిపోతారని చెప్పి అప్పటి మంత్రి వడ్డే శోభన్ సార్ చెప్తే వారు మందలించారు నన్ను. కాదు మీరు కూడా ఓడిపోతున్నారు అని చెప్పి చెప్తే నేను ఇంత డెవలప్ చేశా కదా అన్నారు. డెవలప్మెంట్ ఒకటే కాదండి, కార్యకర్తకి పార్టీకి గ్యాప్ వచ్చింది. కార్యకర్తకి ఎవరు మనస్ఫూర్తిగా పార్టీకి గెలవాలని కోరుకోవట్లేదు, దానికి కారణం మీరే ఆలోచించుకోండి అని చెప్తే తర్వాత వారు ఒప్పుకున్నారు, నిజమే కేపీరావు పొరపాటు జరిగింది అని అన్నారు. అలాగే 2019లో కూడా 6 నెలల ముందే ఈ కారణాల వల్ల పార్టీ ఓడిపోతుందని చెప్పేసి అప్పటి పార్టీ అధ్యక్షుడు కళ్యాణ్ గారికి లిఖితపూర్వకంగా రాసిచ్చాను. అప్పటి అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఇంటెలిజెన్స్ కూడా రాసిచ్చాను. ఎందుకంటే నేను ఉన్నదన్నట్టు ముఖస్థుతి లేకుండా సూటిగా చెప్తే అవతల వాళ్ళు సర్దిద్దుకుంటే ప్రజలకు న్యాయం జరుగుద్ది, పార్టీకి న్యాయం జరుగుద్ది, ప్రభుత్వానికి న్యాయం జరుగుద్ది. అలా కాకుండా బట్రాజు పొగడతలు పొగిడి ఆహా బాబు ఓహో బాబు అన్నామంటే వాళ్ళకి నష్టానికి కారకులవుతాం, ప్రభుత్వానికి నష్టం జరుగుద్ది, పార్టీకి నష్టం జరుగుద్ది, ప్రజలకి నష్టం జరుగుద్ది. ముఖ్యంగా ప్రజలకి న్యాయం జరగాలంటే ఉన్నది కింద గ్రౌండ్ స్థాయిలో ఏం జరుగుతుందో వాస్తవాలు ప్రభుత్వాన్ని చెప్పగలిగినాడే నిజమైన కార్యకర్త, పార్టీకి చెప్పగలిగినవాడే నిజమైన కార్యకర్త, నాయకత్వానికి చెప్పగలిగేవాడే నిజమైన కార్యకర్త. నిజం చెప్పడం వల్ల వాళ్ళకి మనసు కష్టం కలిగినా పదవులు ఇవ్వకపోయినా పదవులు ఇవ్వరని భయంతో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎన్టీ రామారావు వారసత్వం వచ్చేవాళ్ళు ఎవరు కూడా పదవుల కోసం భయపడేవాడు కాదు, పదవులు అసలు ఇస్తారని చెప్పి అడుగులు మడుగులు బ్యాచ్ కూడా కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరికైతే నా పదవులు దక్కాయో, పదవుల్లో ఉన్నారో, పోస్టింగ్లో ఉన్నారో అవే అధికారులు వాళ్ళకే ఈ గవర్నమెంట్లో కూడా ప్రాధాన్యత దక్కుతోంది. సాధారణ కార్యకర్తలు, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ప్రాధాన్యత దక్కట్లేదు అనేది అటు పార్టీ వైపు నుంచి కానీ ఇటు అధికార యంత్రాంగంలో కూడా వైసీపీ హవానే నడుస్తోంది ఇంకా స్టిల్ అనేది చర్చ.
ఇది చాలా దురదృష్టకర పరిణామం. ఎందుకంటే అధికారుల మనస్తత్వం ఎలా ఉందంటే 2014-19లో జరిగిన కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకుని, 2019, 2024లో జరిగిన కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకుని అధికారులు Chandrababu Naidu గారు ఏమి చర్యలు తీసుకోడు, ఏమి చేయడు, ఊరినే మాట అంటాడు కానీ ఏమి యాక్షన్ తీసుకోడు, కాబట్టి ఆయనతో మనకేం ప్రాబ్లం లేదు. అదే అవతల అపోజిషన్ పార్టీ అయితే వాళ్ళు ఏదైనా చేస్తారు అనే ఒక భయం భక్తితో ప్రవర్తించారనేది ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం. ఇప్పుడున్న అటువంటి అధికారులు ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి తగ్గట్టుగా పనిచేసేవాళ్ళు 100కి 70 మంది లేరు. 100కి 30 మంది ముఖ్యమంత్రితో పాటు 24 అవర్స్ పనిచేస్తా అంకిత భావంతో పనిచేస్తారు. ఆ 30% అధికారుల వల్లే పార్టీ ఏమాత్రం ప్రభుత్వం నడుస్తుంది. మిగతా 70% నిమ్మక నీరెత్తు, రాజుగారికి అందరూ పాలు పోతారు, నీళ్ళు పోసినట్టు వ్యవహరిస్తున్నారు, నటిస్తున్నారు, మమ అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను విజయవాడలో గత సంవత్సరం నాడు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సలహా చెప్పాను. విజయవాడలో ఈ క్యాపిటల్ అవటం కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ యాక్టివిటీస్ వల్ల కానివ్వండి, విఐపీస్ ఫ్లోటింగ్ వల్ల కానీ, మూమెంట్ వల్ల కానీ ట్రాఫిక్ నరకం కనపడుతుంది విజయవాడ ప్రజలకు కానీ, విజయవాడ రోజువారీ వచ్చే ప్రజలకి. ఈ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి 2-3 సలహాలు చెప్పాం. ఒకటి, విజయవాడలో ప్రకృతి సహజంగా మనకి 3 కాలువలు తవ్వారు ఆ రోజున. ఆ 3 కాలువల మీద ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ప్లాట్ఫారాలు కట్టి ఈ రోడ్ల మీద పార్కింగ్ చేసేటువంటి 2 వీలర్స్, 4 వీలర్స్ బస్ స్టాండ్ దగ్గర కానీ, హాస్పిటల్ దగ్గర కానివ్వండి, బీసెంట్ రోడ్ల దగ్గర కానీ ఎక్కడైనా సరే పార్కింగ్స్ ప్రొవైడ్ చేసి, కొన్ని చోట్ల పర్టికులర్గా స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే రోడ్ల మీద బడుగు బలహీన వర్గాలు బతుకు తెరువు కోసం అమ్ముకుంటారో, ఫ్రూట్స్, ఫ్లవర్స్, వేరే ఐటమ్స్, వాళ్ళందరూ కూడా పర్టికులర్ స్పేస్ ప్రొవైడ్ చేసి అక్కడ పెడితే ప్రజలందరూ ఒకే చోటకి వెళ్ళి కావాల్సి ఏ కావాల్సి అక్కడ కొనుక్కుంటారు. ఈ రోడ్ల మీద రోడ్ల ఎంక్రోచ్మెంట్ ఉండదు, ట్రాఫిక్ ఫ్రీ మూవ్మెంట్ ఉంటుందని చెప్పేసి చెప్తే ప్రభుత్వం మున్సిపల్ కమిషనర్కి లెటర్ రాశారు. పోయిన సంవత్సరం అక్టోబర్లో రాశారు. ఈ రోజు వరకు ఇక్కడ మున్సిపల్ కమిషనరు దాని మీద ప్రభుత్వానికి ఎటువంటి రిపోర్టు పంపించలే. నేను ఎంత దురదృష్టకర పరిణామం అంటే, ఉదయం 10:30కు వస్తాడు, 1:30కి వెళ్ళిపోతారు, మళ్ళీ 1:30 తర్వాత నుంచి సాయంత్రం ఆఫీస్కి రారు. ఎక్కడికి వెళ్తారో ఎవరు వెళ్తారో భగవంతుడు తెలియాలి. ప్రజాప్రతినిధులు పట్టించుకోరు, ఉన్నతాధికారులు పట్టించుకోరు, దానికి సంబంధించిన మంత్రులు పట్టించుకోరు. ఈ విజయవాడ నగరం అభివృద్ధి చెందాలి అంటే 24 గంటలు పనిచేస్తేనే ప్రజలకు మనం న్యాయం చేయలేకపోతున్నాం. 3 గంటలు 4 గంటలు పనిచేసి పొద్దున్నే 1-2 ఫోటోలు తీసి సోషల్ మీడియాలోనో మీడియాలో వచ్చేది కవర్ చేసుకుంటే అదే పని చేస్తున్నారు, అదే డెవలప్మెంట్ అనుకుంటే ఎల్లకాలం మోసం చేయలేరు ప్రజల్ని. కొన్ని వందల మంది రోజు మున్సిపల్ కార్పొరేషన్ వస్తూ ఉంటారు మంచి చెడు కోసం. వాళ్ళు కలిసేదానికి అవకాశం లేనప్పుడు వాళ్ళు ఏ వరకు చెప్పుకోవాలి?
చంద్రబాబు, లోకేష్ స్పీడ్కి తగ్గట్టుగా అధికారులు క్షేత్రస్థాయిలో పరిగెత్తలేకపోతున్నారు.
ఇందాక చెప్పే కదా, వాళ్ళు వందే భారత్ స్పీడ్లో పరిగెడతారు, వీళ్ళు ప్యాసింజర్ స్థాయిలో కూడా పరిగెడతారు. ఇదే ఎగ్జాంపుల్. సంవత్సరాలు ప్రభుత్వము ఈ కెనాల్స్ మీద ప్లాట్ఫారాలు కట్టి ఈ ట్రాఫిక్ని కంట్రోల్ చేయమని చెప్పి గవర్నమెంట్ లెటర్ రాస్తే ఇవాళ వరకు దాని మీద రెస్పాన్సిబిలిటీ లేదు. అలాగే నేను కలెక్టర్ కూడా లెటర్ పెట్టా, కలెక్టర్ కూడా కమిషనర్కి లెటర్ రాశాడు, ఇంతవరకు రెస్పాన్సిబిలిటీ లేదు. ఇంకేమంటే 5 కోట్లు పెట్టి కెనాల్స్ని గ్రీనరీ బ్యూటీ ఫుల్గా డెవలప్ చేస్తూ ఉంటారు. హైదరాబాద్ అంత బ్యూటిఫుల్గా డెవలప్ చేస్తే ఒక సీటు గెలవాలా? ప్రజలకు కావాల్సింది కంఫర్ట్ కావాలా, అందం కావాలా? ముందు కంఫర్ట్ ఉంటే తర్వాత అందం చూస్తాం. నాకు బతుకు తెరువే లేనప్పుడు అందం దేనికి? అందం కూడి పెడుతుందా? ఆ మాత్రం ఆలోచన ఉందండి. బెజవాడలో ఇన్ని లక్షల మంది బతుకుతున్నారు, స్ట్రీట్ వెండర్స్ బతుకుతున్నారు, కొన్ని వేల మంది పార్కింగ్ ప్రాబ్లము, ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చింది. వాళ్ళకి షిఫ్ట్ చేసి పర్మనెంట్ సొల్యూషన్ పెట్టాలి. ఢిల్లీలో 7.5 కిలోమీటర్లు ఒక డ్రైనేజ్ కెనాల్ మీద రోడ్డు వేశారు. ప్రపంచంలో ఎన్నో దేశాల్లో ఉంది. ఈ విజయవాడలో ఎందుకు స్టార్ట్ చేయరు? డబ్బు కావాలంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇవ్వండి, లేదంటే government of India urban development parking space కింద 2000 కోట్లు ఇవ్వటానికి ప్రయోజనం ఉంది. ఆ ఇంట్రెస్ట్ కానీ ఆలోచన కానీ అధికారుల నుంచి రాకుండా ఎంతసేపటికి Chandrababu Naidu గారి మనసులోంచి ఏదో తెచ్చేయటం, లేకపోతే లోకేష్ బాబు నుంచి మనసులోంచి ఏదో వాళ్ళిద్దరైనా రాష్ట్రం అంటే ఇంకెవరికి బాధ్యత లేదా? వాళ్ళిద్దరైనా పనిచేస్తుంది, ఇంకెవరు పనిచేయరు? ఇంకెవరు లక్షల లక్షల జీతాలు తీసుకోవట్లేదా? కార్లు వాటిలో ప్రభుత్వం డబ్బు ఎంతో దుర్వినియోగం చేస్తున్నారు, ఏ ఒక్కరికి బాధ్యత లేదా? ఇది అలాగే ఇంకొక విషయం, ఈ మధ్యకాలంలో నేను పెద్దల పేర్లు అయితే చెప్పలేను కానండి, ఈ వివిఐపి మూమెంట్కి ఒక విఐపి మూమెంట్కి 6 గంటలు వెళ్ళేటప్పుడు 3 గంటలు, వచ్చేటప్పుడు 3 గంటలు విజయవాడ నగరంలో ఉన్న లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీసులు అందరినీ బందోబస్తుకు పెడుతున్నారు. క్రైమ్ డిపార్ట్మెంట్ కానీ లా డిపార్ట్మెంట్ దాదాపు 300-400 మందిని ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి నేటివ్ పర్టికులర్ ప్లేస్ నుంచి ఎయిర్పోర్ట్ వరకు ఉదయం 6 గంటలు పెడతారు. మరి సాయంత్రం ఇంకొక మూమెంట్ ఉంటే ఇంకొక 6 గంటలు పెడతారు. ఈ 12 గంటలు లా అండ్ ఆర్డర్ క్రైము 300 మంది 400 మంది రోడ్ల మీద అలా బందోబస్తులు ఉంటే కొన్ని వందల మంది పోలీస్ స్టేషన్ కాడ పడిగాపులు పడుతూ ముసలి ముతక పిల్ల జల్లాతో ఈ పోలీస్ అధికారుల కోసం అలా ఎండల్లో వానల్లో తడిసిపోతూ పోలీస్ స్టేషన్ కాపులు పడిపడుతుంటే వాళ్ళకి సమాధానం చెప్పేవాడు లేక వాళ్ళే వాడే భాష, ఆ అబ్యూజింగ్ లాంగ్వేజ్ వింటే సిగ్గేసి నాకు నేనే సిగ్గుపడుతూ ముఖ్యమంత్రికి లెటర్ రాశా. దీనికి ఒక సొల్యూషన్ ఎతకండి. విఐపి మూమెంట్కి స్పెషల్ పోలీస్ నుంచి కానివ్వండి, ఆర్మీ రిజర్వ్ పోలీస్ నుంచి కానీ ఒక 400 మందినో 500 మందినో ఒక స్పెషల్ వింగ్గా పెట్టి ఓన్లీ వివిఐపి మూమెంట్కి బందోబస్తుగా పెట్టి day to day law and ఆర్డర్ను crime responsibilities వాళ్ళు చేసుకుంటే అటు క్రైమ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు, లా అండ్ ఆర్డర్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు, పోలీసులు మంచి పేరు వస్తుంది, తద్వారా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ప్రజలు హ్యాపీగా ఉంటారు. ఇలాంటి విషయాలు చెప్పినా కూడా చేయటానికి ముందు రాని అధికారులు ఉంటే ఎవరికి చెప్పాలి? ప్రతిదీ చంద్రబాబు నాయుడుకి వెళ్ళి చెప్పటానికి కుదురుతుందా? ప్రతిదీ లోకేష్ బాబుకి వెళ్ళి చెప్పటానికి కుదురుతుందా? వాళ్ళకి క్షణం తీరిక లేదు, తింటాకే టైం లేక ఉరుకులు పరుగులు పెట్టి పొద్దు నుంచి రాత్రి దాకా ఆ దేశం అని ఈ దేశం అని ఆ ఊరు ఈ ఊరు అని పెట్టుబడుల కోసం తిరుగుతూ ఇక్కడ అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేస్తారా, డే టు డే అడ్మినిస్ట్రేషన్ చేస్తారా, ఎన్నెన్ని చూసుకుంటాడు ఒక మనిషి. టీం క్యాప్టెన్ ఉంటే క్యాప్టెన్ తగ్గట్టు టీంలో ప్లేయర్స్ ఆడాలి. అది మనకెందుకులే క్యాప్టెన్ గెలిపించుకుంటాడంటే ప్లేయర్స్ ఎందుకు?
లాగా పబ్లిక్ మనీ కోట్లు కోట్లు ఖర్చు పెట్టుకుని బాధ్యత లేదా? నేను ఇంక్లూడింగ్ కొంతమంది మంత్రులు అయితే బాధ్యత రహితం, వాళ్ళకి వాళ్ళు మైకుల ముందు మాట్లాడితే చెప్పుకుంటే మైక్ టైక్స్లా పడిపోతారు, కానీ ఇర్రెస్పాన్సిబుల్ పర్సన్స్. నేను నాకే సిగ్గేస్తుంది, ఎందుకంటే వ్యక్తిగతంగా నేను ఎవరిని కించపరచదలుచుకోదు, విధానం మీద మాట్లాడుతున్నాను. కాబట్టి విధానాలు మార్చుకోకపోతే పార్టీకి నష్టం జరుగుద్ది, తద్వారా కార్యకర్త అభిమానం దెబ్బతింటుంది. కార్యకర్త అభిమానం దెబ్బతిన్న రోజున పార్టీని ఎవరు కాపాడలేరు. అది ఇప్పటికి 2 సార్లు అనుభవం జరిగింది, 2004, 2019. మళ్ళీ 2029 పునరావృతం కావాలనుకుంటూ ఉండాలంటే ఈ గత జరిగిపోయిన 2 సంవత్సరాల కన్నా రాబోయే 3 సంవత్సరాలని చాలా జాగరూకతగా మెలవాలి. ఓన్లీ పెట్టుబడులు చేస్తే గెలిపిస్తుందో, ఓన్లీ సోషల్ వెల్ఫేర్ స్కీములు ఇస్తే గెలిపిస్తుందో అనుకుంటే పొరపాటు. ఈ రెండు కాకుండా కామన్ పబ్లిక్ ఉంటారు, కామన్ పబ్లిక్ ఏం ఆశించరు, వాళ్ళు బతుకుదరు కంఫర్టబుల్గా డిస్టర్బెన్స్ లేకుండా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకొక ప్రాబ్లమ్స్ కానీ డోర్ స్టెప్ సర్వీసెస్లో కానీ ఏదైనా చెబితే రిప్రజెంటేషన్ చెప్తే దాని మీద అకౌంటబిలిటీ రెస్పాన్సిబిలిటీ లేకుండా పోస్ట్ మ్యాన్ ఉద్యోగాలాగా సీఎం గారు ఆఫీస్కి గ్రీవెన్స్ కంప్లైంట్ ఇస్తే అది కింది స్థాయి దాకా వెళ్తుంది, మళ్ళీ పై స్థాయికి డిస్పాచ్ అది. ఇది మా డిపార్ట్మెంట్కి సంబంధించి కాదు, ఇది మీరు వేరే వారిని సంప్రదించాలి. ఈ రకమైన లెటర్లు కలెక్టర్ ఆఫీస్ నుంచి వస్తాయి. ఒక for example youth hostel veterinary కాలేజీలో ఎప్పుడో కట్టారు, అది పడిపోయింది, శిథిలావస్థలో ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చాం ఆ ల్యాండ్. అది తీసుకుని వెనక్కి అక్కడ యూత్ హాస్టల్ కట్టండి, లేకపోతే ఇంకొక ఏదైనా ఒక యాక్టివిటీ చేయండి, ప్రజలకు ఉపయోగపడుతుంది. దాని మీద రిప్రజెంటేషన్ పెడితే ఇదే సమాధానం వచ్చింది, అది మా విభాగానికి సంబంధించి కాదు అని నాకు తెలియజేశారు. ఏ విభాగం అయితే ఆ విభాగానికి బాధ్యత ఉండాలి కదా, తెలియజేయాలి కదా. మళ్ళీ నాకు ఈ కబురు చెప్పడానికి నేను గ్రీవెన్సెల్కి లెటర్ పెడతాం ఎందుకు? ఈ యొక్క ఎగ్జాంపుల్స్ ఇలాంటి ఎన్నో ఎన్నో విషయాలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే ఎన్ని జరుగుతున్నాయి, ఎన్ని జరగట్లేదు, అకౌంటబిలిటీ ఎవరు బాధ్యులు దీనికి, గ్రీవెన్సెల్ కంప్లైంట్ పెడితే దానికి రిప్లై ఏమని, ఇది మా పరిధిలో లేదు, ఇది మా పరిమితం కాదు అని సమాధానాలు చెప్తే నా చెల్లుబాటు కాదు కదా. దానికి ఎస్ఆర్ నో, ఈ రూల్ ప్రకారం చేయండి, ఈ రూల్ ప్రకారం చేయలేము చెప్పండి. అవసరమైతే కోర్టుకు పోతారు. ప్రభుత్వం అయితే చెప్పాలి కదా, తప్పించుకునే మార్గం పోస్ట్ మ్యాన్ ఉద్యోగాలు కాదు కదా చేయాల్సింది. అక్కడ ఫెయిల్యూర్ అవుతుంది గవర్నమెంట్. అది ఇంపార్టెంట్, అది కామన్ పబ్లిక్. ఈ స్కీములు తీసుకునే వాళ్ళు, ఈ డెవలప్మెంట్లో పొందేవాళ్ళు ఇద్దరు ఓట్లు వేస్తే ప్రభుత్వాలు గెలవు. కామన్ మ్యాన్ ఓటుతోనే గెలవాలి అంటే ఈ కామన్ మ్యాన్ పెట్టేటువంటి ప్రాబ్లమ్సే ఈ రోడ్లు, తాగునీరు, డ్రైనేజీ, హెల్త్, ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటే ఏ ప్రభుత్వాన్ని కూడా ఎవరు ఓడించలేరు. ఆరోగ్యశ్రీ కానివ్వండి, తాగటానికి నీరు కానివ్వండి, నడవటానికి రోడ్లు కానివ్వండి, తాగునీరు కానీ, ఈ 4-5 ప్రాథమిక అవసరాలు తీర్చితే ఎటువంటి ఇబ్బంది లేకుండా కామన్ మ్యాన్ సపోర్ట్ ఉన్నంతకాలం ఈ ప్రభుత్వాన్ని ఎవరు ఏం చేయలేరు. ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు ఇద్దరితో కాదు, అందరూ పనిచేయాలి, టీం అంతా పనిచేస్తేనే 2029 గెలుపు నాంది. లేకపోతే ఇప్పుడు విధానాలు ఇదే కంటిన్యూ అయితే I'm sorry, అది కాలమే సమస్యకు పరిష్కారం చెప్పుద్ది. Thank you.
ఇది KP Rao గారు చెప్తుంది. విజయవాడ నుంచి అహ్మద్, వన్ ఇండియా కోసం.